మాజీ సీఎం జగన్ పై బీజేపీ నేత somu veerraju విమర్శలు గుప్పించారు. చంద్రబాబును విమర్శించే అర్హత జగన్కు లేదని మండిపడ్డారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సరైన పాలన అందించలేకపోయారని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి సర్కార్ నెరవేరుస్తుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అనేకమైన సందర్భాల్లో అబద్ధాలు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం లేదనేటువంటి విషయాన్ని దఫాదఫాలుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టమైనటువంటి ఆలోచన ఉన్న సందర్భంలో వారు ఈ ప్రశ్న వేయడానికి అర్హత లేదు. ఇది నాది సూటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు చాలా బాగా అమలు చేశారు కదా, అమలు చేసినటువంటి సందర్భంలో మీరెందుకు వైఫల్యం చెందారు? మీరన్నీ చేసిన సందర్భంలో మీరు ఓటమికి ఎందుకు ఫాలో అయ్యారు? మిమ్మల్ని ఎందుకు